నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పట్టణంలోని 11వ వార్డులో మాండ్ర లింగారెడ్డి డోర్ టు డోర్ తిరిగి చంద్రబాబు నాయుడు ప్రకటించిన బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ, తెలుగుదేశం పార్టీ గెలిపిస్తేనే మీ పిల్లలకి మీకు భవిష్యత్తు ఉంటుంది. ఏవైతే నీటి సమస్యలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు స్థానికుడైన మన గిత్త జయసూర్యకి వేసి గెలిపించవలసిందిగా కోరడం జరిగింది.
అచ్చా, గిడ్డే హోటల్ పక్కన. అచ్చా, గిడ్డే హోటల్ మనవరాలు. ఓకే అమ్మా. ఏం నాన్ వెజిటేరియనా, వెజిటేరియన్? వెజిటేరియన్. వైశ్యాస్ అమ్మా. మీ ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అట్లే కాకుండా ఆడవాళ్ళకు బస్ ప్రయాణం ఫ్రీ. ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది చదివిస్తాడు చంద్రబాబు నాయుడు. ఒక్కొక్కరికి 15,000 ఇస్తాడు. జగన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఒక్కరికే ఇస్తున్నాడు అమ్మఒడి కింద. అట్లా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళకి 15,000 ఇస్తారమ్మా. మీ ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు అమ్మాయిలు ఉన్నారా? నువ్వు ఒక్కదానివేనా? నీకు కూడా పెన్షన్ వస్తుంది, 1500 పెన్షన్ వస్తుంది. నీకు చదువుకోవడానికి అది సహాయపడుతుంది. మీకు బాగా తెలుసమ్మా, మీరు ఇంజనీర్ స్టూడెంట్స్. చంద్రబాబు నాయుడు ఇంజనీర్, ఆయన పెట్టిన హైదరాబాద్ సిటీలో ఆయన వల్ల ఎంతమంది అమ్మాయిలు అబ్బాయిలు అమెరికాలో ఉన్నారో మీరు గుర్తు చేసుకోవాలి. ఆయన ఉంటేనే మనకు ఉద్యోగాలు వచ్చాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ ఇంట్లో గురించి చెప్పండి. సార్ వాళ్ళు వస్తున్నారు.